ఇది టైం టేబుల్ పెద్ద పిల్లోడిది. ఇరవై ఐదో తారీఖున సోమవారం నాడు ఇంగ్లీష్ పరీక్ష అంట. అవి రాపేవాళ్ళ. అవి ఆగస్టు ఇరవై ఆరున మంగళవారం నాడేమో లెక్కలు చెప్తారంట. ఆగస్టు ఇరవై ఎనిమిదిన గురువారం ఏమో ఈవీఎస్ సబ్జెక్ట్ అంట. ఆగస్టు ఇరవై తొమ్మిదిన శుక్రవారం నాడేమో రైమ్ చెప్తారంట. వీటినేమో రాపిమ్మని చెప్తున్నారు, ప్రాక్టీస్ చేపిమ్మంటున్నారు మనతోటి. అంతే. ఇటువైపు ఏమో ఫీజు కట్టమని నోటిఫికేషన్ ఏమైనా పెండింగ్లు ఉంటే
రాయిరా,
కట్టమని ఇక్కడ సంతకం పెట్టు.
స్టాండింగ్ లైన్ రా.
రాయ్ sleeping line, half circle, full circle, తర్వాత వన్ టు టెన్ అంకులు, తర్వాత ఏబిసిడీలు. అయ్యే మీకు ఎగ్జామ్ అంట. ఓ అదేంటి స్టాండింగ్ లైన్ బాగానే రాశాడు.
Circle,
half circle, ఏ హాఫ్ సర్కిల్ ఏదది?
ఇది కాదు, ఇది
స్లీపింగ్ లైన్. హాఫ్ అది స్లీపింగ్ లైన్, ఇది క్రాస్ లైన్. హాఫ్ సర్కిల్ అంటే సున్నాలో సగం, సి సి లాగా.
ఇది ఇది
పాలు వస్తాను లోపే కేంద్రం వెళ్ళిపోద్ది. నేనే కట్టేసాను. ఇది రాయి, ఇద్దాయి పిల్లడిది ఎగ్జామ్ అప్పుడు చెట్టు.
ఉడుకు ఉడుకు కడగవా? ఉత్తి మొహం కడగవా? మొహం కడుగు, ఉత్తి మొహం కడుకురా, ఉప్మా తింది కానీ. అమ్మోయ్ చిచ్చి, సరిగ్గా కడుకురా. ఎలే ఎలు. అన్నమైతే ఉడుతుందండి. పక్కన ఉప్మా చేశాను, ఇదిగో ఉడుకుతుంది. సిమ్లో పెట్టాను, మగ్గుతుంది. మగ్గు
అయిపోయింది అన్నమా?
ఉడుకుతుంది.
వీడియో బోరింగ్ వెళ్తున్నా, చిన్నగా పాట పాడా.
నువ్వు పాడు, నేను పాడలేను, నువ్వు పాడు.
పాడా. అందమైన సీతాకోక చిలుక రెక్కలన్నీ. తర్వాత ఏంటి?
చెప్పు, తర్వాత నాకు తెలియదుగా మరి.
నాకు కొంచెం కొంచెం వచ్చు.
ఇలా ఉడికిపోయింది, ఉంచేస్తున్నా.
కొంచెం. వయ్యారి అనుభవం. అప్పుడప్పుడు పాటలు పాడితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. వారం రోజులు బట్టి టెన్షనే సరిపోతుంది ఆ పని. కానీ కానీ లేట్ అయిపోతుంది. మౌనిక కిరమిర మౌనిక చిక్కు చిక్కు మౌనిక చిక్కు చిక్కియా చిక్కు చిక్కియా.
తెస్తున్నా.
కానీ
అన్నమైతే వంచేసుకున్నానండి. ఇదిగో ఉప్మా కూడా ఉడికిపోయింది. బాబు ఉప్మా వేసుకురమ్మంటున్నాడు. స్కూల్కి కూడా టైం అయిపోయిందండి. చాలా తొందరగా ఏమంటే ఉప్మాతో చేసి పిల్లడికి పెట్టానండి. లంచ్ బాక్స్లోకి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. మార్నింగ్ కదా, కొంచెం హడావిడిగా ఉందండి, టైం అయిపోయింది, అందుకని కొంచెం కంగారు కంగారుగా చేస్తున్నాను.
అందుకే ఓ పాట పాడమంటున్నా, టెన్షన్ పోద్ది.
ఇప్పుడు టెన్షన్లోనా?
నిజమే పాడు.
అబ్బా టైం అయిపోయిందండి. నేను కంగారు పడుతుంటే నీకేం కంగారు లేదు, పాట ఆడాలా? నువ్వు పాడు.
గుర్తుకొత్తలే పాట నాకు.
చూపించు.
ఎందుకు ఉప్పు కారం లేని ఫ్రైడ్ రైస్లు అలా పబ్బాలు కడతా పిల్లలకే?
మరి అది తింటదా మరి?
కొద్ది కొద్దిగా తగలనెత్తుండాలా.
పచ్చిమిరపకాయ వేసాను అందుకే మరి ఎలా తింటాడో తిండో.
పచ్చిమిరకాయ కన్నా కారమే బెటర్గా. పచ్చిమిరకాయ వేస్తే మరీ మన
కారమే మంట, మంట ఉండదు కారం, పచ్చిమిరపకాయ మంట.
లైట్ లైట్గా పెంచుతుండు కొంచెం కొంచెం. ఓయ్ మరి ఆ ఉప్పు కారం లేకుండా పెడితే పిల్లలకి ఇబ్బంది. నాకు కూడా పెట్టేస్తా బాక్స్, వెళ్ళిపోతాను.
పెట్టేదండి వెళ్ళిపోతావా?
పాట పాడవైతే
నేను పాడినప్పుడు
సర్లే అయితే.
పిల్లడు స్నానం కూడా చేయించాలి.
తొమ్మిది అయిపోయిన టైం కానే వాళ్ళు గమని.
ఎందుకే కంగారుగా చేస్తున్నాను. కంగారులో అన్నం కూడా మంట ఎక్కువ తగిలేసింది.
ఎనమూల గోడగా ఆనిపోయి పొయ్యా సిరాగా కనపడుతుంది.
నూనె తుడిసే గీకింది కూడా
ఎందుకు ఎగిరిపోద్ది నూనె అలా పైకి?
సరిపోద్ది అంటావా ఇద్దరికి? చిన్నోడు కూడా తింటాడుగా.
చాలు చాలు వాళ్ళిద్దరికే ఏమేయకు వాళ్ళకి చికెన్ మసాలా కట్టరు, ఏమేయకు అసలు.
బాగోదు కొద్దిగా వెయ్యాలి.
కానీ
కొద్దిగా పిల్లోడు స్నానం చేయించవా, నాకు పని తేమలేదు.
చెప్పాను మరి వీడియో తీస్తున్నానుగా.
తీసావు కదా మొక్క తర్వాత కలిపితే కానీ వెళ్ళవా? టైం అయిపోయింది, తొమ్మిది అయిపోయింది. అవ్వలేదు వెళ్ళవా?
సర్లే అయితే వీడియో సరిపెట్టేద్దాం అయితే.
తర్వాత తీద్దుగానే మొన్న మొక్క వెళ్ళు
చాలు చాలు. సరే నేను పిల్లడు తానం చేయించేస్తానా?
చేపించేయాలి.
లే పర్లే పర్లేదులే, లేట్ అవ్వలేదు. వెళ్ళి అదే వ్యానం.